Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే IIIT Basara 2024 యొక్క చాలామంది డౌట్స్ అయితే అడిగారు. ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అలాగే ఏ స్కూల్కి ఎక్కువ సీట్లు ఉంటాయి, ఇంకా 0.4 points ఎవరికి యాడ్ చేస్తారు, ఎంత జీపీ వస్తే సీట్ వస్తుంది, 9.5 వచ్చినా కానీ సీట్ వస్తుందా, లేదా 9.7 వచ్చినా సీట్ వస్తుందా, అలాగే ప్రైవేట్ స్కూల్కి వస్తాయి అసలు సీట్లు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి సీట్స్ ఉంటాయా అనేది వీడియో అయితే డౌట్స్ అనేది మీకు క్లారిటీ అయితే ఇస్తాను. అలాగే వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ IIIT Basara నుంచి ఏ లేటెస్ట్ అప్లోడ్ వచ్చినా మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఇక వీడియోకి వెళ్తే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే అఫీషియల్గా చెప్పింది ఏంటంటే మీ యొక్క 10th sub exams ఎప్పుడైతే అయిపోతే ఎమ్మటే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. అంటే జూన్ లాస్ట్ వీక్ అయితే రిలీజ్ చేస్తారని అక్కడైతే నోటిఫికేషన్ అయితే ఉంది అఫీషియల్లో. ఇక జూన్ లాస్ట్ వీక్ అయితే రిలీజ్ అయితే చేస్తారు నోటిఫికేషన్. ఒకవేళ రిలీజ్ చేయకపోతే జూలై ఫస్ట్ వీక్ అయితే రిలీజ్ అయితే చేస్తారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఏ స్కూల్కి ఎక్కువ సీట్లు ఉంటాయని చాలామంది అడిగారు. ఇక్కడ చూసుకున్న జిల్లా పరిషత్ అంటే గవర్నమెంట్ కింద ఉన్న వాటికి అయితే ఎక్కువ సీట్లు అయితే కేటాయిస్తారు. ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ అంటే గవర్నమెంట్ వాళ్ళకి వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ఇక ప్రైవేట్ స్కూల్లో తీసుకుంటే మీకు కానీ సీట్లు ఉంటాయి, కానీ మీకైతే ఎక్కువ జీపీఏ అయితే వచ్చి ఉండాలి. 10కి 10 వచ్చిన వాళ్ళకైతే సీట్లు ఉంటాయి, కానీ మీకు చాలా రేర్గా అయితే వస్తుంది సీట్ అయితే. ఇక్కడ ఎక్కువ సీట్లు ఉన్నాయి అయితే గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకైతే ఎక్కువ సీట్లు అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ పోతే 0.4 points ఎవరికి యాడ్ చేస్తారంటే ఇక ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్ కింద ఉంటారో జిల్లా పరిషత్ మిగతా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకైతే 0.4 points అయితే యాడ్ అయితే చేస్తారు. ప్రైవేట్ వాళ్ళకైతే యాడ్ అయితే చేయరు. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ అంటే గవర్నమెంట్ కింద ఏ స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్కి అయితే 0.4 points అయితే యాడ్ అయితే చేస్తారు. నెక్స్ట్ చూసుకుంటే ఎంత జీపీ వస్తే సీట్ అయితే వస్తుంది, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఎంత వస్తుంది, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఎంతకు వస్తే సీట్ అయితే వస్తుందని చూద్దాం. ఇక్కడ చూసుకుంటే మీరు సపోజ్ మీకు ప్రైవేట్ వాళ్ళు అయితే ఇప్పుడు మీకు 10 జీపీ వచ్చినా కానీ మీకైతే సీట్ రావడం చాలా కష్టం. ఇంకా గవర్నమెంట్ వాళ్ళకైతే ఒక 9.6 వచ్చిన సీట్ అయితే వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్లస్ 0.4 అయితే యాడ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి 10 జీపీ అయితే వస్తుంది. ఇంకా ప్రైవేట్ వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు చూస్తే 10 10 వచ్చింది. ఇప్పుడైతే ఎవరికి ఇస్తారంటే సీటు కంపల్సరీ అయితే గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే సీట్ అయితే వస్తుంది. మీకు ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి 10 జీపీ వచ్చినా కూడా సీట్ అయితే రావడం అనేది చాలా కష్టం. అలాగే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి చూసుకుంటే 9.6, 9.7 వచ్చిన సీట్ అయితే రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ మీ 9.7 వాళ్ళు మీతో పాటు ఇంకెవరైనా ఉంటే మీ యొక్క క్యాస్ట్, మీ క్యాస్ట్ లేని సీట్స్ కానీ మీ క్యాస్ట్ సీట్స్ బట్టి మీకైతే సీట్ అనేది ఇవ్వటం అయితే జరిగిద్ది. మీకు ఇప్పుడు 9.5 వచ్చినా కానీ వాళ్ళ దాంట్లో ఇప్పుడు వాళ్ళు పర్టికులర్ ఒక ఎస్సీ అనుకో, ఎస్సీలో తక్కువ ఉంటే వాళ్ళకైతే సీట్ అనేది ఇస్తారు. మీ యొక్క ఎన్సీసీ అండ్ క్యాప్ స్పోర్ట్స్ అలా అయితే మీరు స్పెషల్ కేటగిరీ కాబట్టి మీకు 9.5 వచ్చినా మీకు గవర్నమెంట్ స్కూల్ 9.5 వచ్చినాయి, మీకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంది, ఇప్పుడు మీకు కంపల్సరీ అయితే సీట్ అయితే వస్తుంది. మీ యొక్క కేటగిరీలో మీకు 9.5కి 4 యాడ్ చేస్తే 9.9 అయితే కంపల్సరీ అయితే మీకు అయితే సీట్ అయితే వస్తుంది. అలా అయితే చూసుకోండి. గవర్నమెంట్ స్కూల్లో అయితే 9.5, 9.6 వచ్చినా కానీ అప్లై అయితే చేయడానికి అయితే ట్రై అయితే చేయండి. ఎక్కువ ఇక్కడ జిల్లా పరిషత్ జెడ్పిహెచ్ఎస్కి అయితే ఎక్కువ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు సీట్స్కి. ఎవరైతే జిల్లా పరిషత్లో చదివి ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ 9.6 వచ్చినా కానీ అప్లై అయితే చేసి ఉండండి. ఒకవేళ సీట్ వస్తే వెళ్తురు, లేకపోతే సీట్ వచ్చినా మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తురు, లేకపోతే లేదు. అప్లై అయితే చేసి ఉండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ గట్రా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.